Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్యవేదమయ వాస్తు. ఒక ఇంటి ద్వారా మనకి మంచి జరగాలి, ఇంటి ద్వారా అదృష్టం, ఇంటి ద్వారా ధన సంపాదన, ఇంటి ద్వారా ఉన్నట్టుండి మనకేదో కలిసి రావడం, ఇటువంటిది దయచేసి నమ్మవద్దు. ఇంటి ద్వారా ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి తీరు డెవలప్ చేసుకోవడమే వాస్తుశాస్త్రం చెప్తుంది. అందువల్ల ఇదొక పాయింట్ అందరూ తెలుసుకోండి. మానసికమైనటువంటి సంతోషమే వాస్తుశాస్త్రం యొక్క మూల ఉద్దేశంగా చెబుతూ ఈ యొక్క వీడియోలో మనం డిగ్రీలు, డైరెక్షన్స్ ఎక్కువ చలామణిగా అవుతుంది డిగ్రీల వాస్తు అని. మనమేమో డైరెక్షన్స్ అని చెప్పి చెప్తాము స్థాపత్య వేదంలో. ఈ రెండింటికి మధ్య సగటు మనిషి నలిగిపోతున్నాడు. అందువల్ల డైరెక్షన్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో డిగ్రీలు వచ్చినాయి అంతే, కొత్తగా డిగ్రీల వాస్తు అని ఏమీ లేదు. ఎవరికి వారు వాస్తు పండితులు తమ బ్రతుకు తెరువుకై వచ్చిన క్లయింట్ని వదిలిపెట్టుకోలేక ఆ వీధులు ఏ రకంగా ఉన్నా సరే అది మెయిన్ డైరెక్షన్స్కి ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని లెక్క కట్టి ఆ ప్రకారంగా ఇంట్లో ఉన్న యాక్టివిటీస్ని, ఆ ప్రకారంగా ఇంట్లో ఉన్న మెయిన్ డోర్స్ని అంత డిఫ్లెక్షన్ తిప్పుతున్నారన్నమాట. అది రాంగ్ ప్రొసీజర్. అందువల్ల డిగ్రీలకి డైరెక్షన్స్కి దిక్కులకి వ్యత్యాసం ఏంటి, ఏ రకంగా చూడాలి అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అన్నమాట ఇది. ఒక వాస్తు ఒక ధర్మబద్ధంగా ఒక ఇల్లు కట్టాలి అనుకునేటప్పుడు మనం సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉండడానికి అనుకూలమైనటువంటి వాస్తు శక్తి ఇల్లు బంధించగలగాలి. మొట్టమొదటి పాయింట్, ఇల్లు ముందు ఒక శక్తిని గ్రహించాలి. రెండవ దశ, గ్రహించినటువంటి శక్తిని ఒక నక్షత్ర బలం కింద ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి.
ఇక్కడ రెండు పనులు ఇక్కడ జరగాలన్నమాట. సో ఒకటి పరిసర వాస్తులో భాగము, ఒకటి వాస్తులో భాగం అన్నమాట. సో ఇల్లు శక్తివంతంగా ఉండాలి. మనం భూమి మీద ఆధారంగా చేసుకొని ఇంటిని కడుతున్నాం కాబట్టి మనకి మూలాధారమైనటువంటిది భూతల్లి, భూమాత. భూమి యొక్క శక్తిని, భూమి అంతర్గతంగా ఉన్నటువంటి మోల్టన్ కోర్ అనేది భూమి యొక్క ఆత్మ అని మనం అనుకునేటప్పుడు భూమి యొక్క శక్తి భూమి యొక్క ఉపరితలం మీద ట్రావెల్ చేస్తూ ఉంటుందన్నమాట. ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి, తూర్పు ధ్రువం నుంచి పశ్చిమ ధ్రువానికి, ఓవర్ the earth, భూమి పైన ఆ యొక్క ఎనర్జీ అనేది ట్రావెల్ చేస్తుంది అనమాట. అంటే ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి, దక్షిణ ధ్రువంలో మళ్ళీ దక్షిణ ధ్రువం నుంచి core of the సెంటర్కి వెళ్ళి మళ్ళీ ఆ లోపల నుంచి, అలాగే ఈ యొక్క తూర్పు ధ్రువం నుంచి పశ్చిమ ధ్రువానికి, ఇలాగా భూమి పైన, భూమి ఉపరితలం పైన ఒక గ్రిడ్ మాదిరిగా ఫామ్ అయి ఉంటుంది. భూ యొక్క శక్తి ఈ యొక్క గ్రిడ్ లైన్స్ ద్వారా ఫామ్ అయ్యి ఉంటుంది, ప్రయాణం చేస్తూ ఉంటుంది. మనము ఇల్లు శక్తి కావాలి ఇంటికి. ఆ శక్తి ఎక్కడి నుంచి తీసుకుంటుంది? పైన స్పేస్ నుంచి తీసుకునే శక్తి లేదు, దానికి కారణమైన ఆధారభూతమైనటువంటి భూమి నుంచే తీసుకుంటుంది అనమాట. ఇందువల్ల భూమి మీద మనం కడతాము, మనమేమి గాల్లో నిలబట్టం స్పేస్లో. భూమి మీద కట్టినప్పుడు మనం తీసుకునే జాగ్రత్తలు ఎలా ఉండాలి అంటే, భూమి ఉపరితలం మీద ప్రయాణం చేసేటటువంటి గ్రిడ్ లైన్స్లోని శక్తిని ఈ ఇల్లు ఒడిసి పట్టాలి. అందువల్ల భూమి మీద ఏ రకంగా కడితే ఆ యొక్క గ్రిడ్ లైన్స్ని మనం పట్టుకోగలుగుతాము. పట్టుకున్న తర్వాత దాని మీద ఇల్లుని అలైన్మెంట్ చేసి కట్టాలి, అది ధర్మం. కానీ ఈ యొక్క grid lines are invisible lines అన్నమాట, అవి కంటికి కనపడవు, ఊహాజనితమైనటువంటివిగా పరిగణిస్తాము. కానీ ఆ యొక్క భూమి యొక్క ఎనర్జీ అనేది ఈ రకంగా ప్రవాహం అనేది పోల్ టు పోల్ జరుగుతుందని మన మునులు, పాత ఋషులు తెలుసుకొని ఆ యొక్క శక్తిని గ్రహించాలంటే ఆ శక్తి లైన్స్ మీద మన ఇంటిని కూర్చోపెట్టాలి. అందువల్ల మనం ఇంటికి ఒక వాస్తుపురుష మండలి వేసినప్పుడు అది ఇంటి యొక్క గ్రిడ్ లైన్ అనమాట. నైన్ బై నైన్ కానీ, అది లెవెన్ బై లెవెన్ కానివ్వండి, సమ్ సెవెన్ బై సెవెన్ కానివ్వండి, లేకపోతే ఎయిట్ బై ఎయిట్ కానివ్వండి, ఇంటి యొక్క గ్రిడ్ లైన్స్ ఆ యొక్క నైన్ బై నైన్ వేసి ఆ యొక్క గ్రిడ్ లైన్స్ ఆ యొక్క ఇంటి యొక్క గ్రిడ్ లైన్స్ని భూమి యొక్క గ్రిడ్ లైన్స్ మీద కూర్చోపెట్టాలి.
కరెక్ట్గా కూర్చోబెట్టినప్పుడు మాత్రమే ఈ యొక్క గ్రిడ్ లైన్స్ భూ యొక్క గ్రిడ్ లైన్స్ నుంచి శక్తిని అనుసంధానం చేసి తీసుకుంటుంది. ఆ యొక్క గ్రిడ్ లైన్స్ ద్వారా ఎనర్జీ అనేది ట్రావెల్ అవుతుంది ఇంటిలో. మనము ఏమాత్రం పొరపాటుగా కొంచెం డిఫ్లెక్షన్ అటుగా కానీ ఇటుగా కానీ కట్టినప్పుడు ఇంటి యొక్క గ్రిడ్ లైన్స్ ఆ యొక్క భూమి యొక్క గ్రిడ్ లైన్స్ని ఖండిస్తాయన్నమాట. దాన్ని ఇండ్యూస్ చేయాలంటే ప్యారలల్గా దాని మీద కూర్చోబెట్టాలి. అంటే ఈ లైన్ వచ్చి ఈ లైన్ మీద ఒదిగిపోవాలి. కానీ గ్రిడ్ లైన్స్ పట్టుకోవడం ఎలా? కంటికి కనపడవు కదా, ఎలా? అప్పుడు మన పూర్వీకులు కనుక్కున్నది ఏంటంటే, మనం భూమి మీద దిక్కుని కరెక్ట్గా సాధించగలిగితే ట్రూ డైరెక్షన్ అంటామన్నమాట. అది మ్యాగ్నెటిక్ డైరెక్షన్ కాదు, ట్రూ డైరెక్షన్స్ అంటే భౌగోళికమైనటువంటి దిక్కుల్ని మనం సాధించినప్పుడు ఆ యొక్క భౌగోళిక దిక్కులకి అలైన్మెంట్ చేసి కట్టుకుంటే చాలు అని చెప్పి చెప్పారు. ఎందువల్ల? ఈ ఇన్విజిబుల్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క డైరెక్షనల్ లైన్స్ రెండు ప్యారలల్గా ఉంటాయన్నమాట. Once we find the directional line, automatically it will become the grid line of the earth. అందువల్ల దిక్కులకి అనుసంధానం చేసి కట్టండి అన్న దాంట్లో మర్మం ఏంటి? దిక్కులను ఒక్కసారి మనం కనుక్కున్నప్పుడు ఆ యొక్క దిక్కుల మీద ఇంటిని మనం జాగ్రత్తగా కూర్చోపెట్టినప్పుడు ఆ అనంతమైనటువంటి ఆ యొక్క వాస్తుపురుష శక్తిని, భూత భూశక్తిని ఇల్లు తీసుకుంటుందన్నమాట. ముందు ఇల్లు శక్తి తీసుకోవడం ఇంపార్టెంట్. ఒకవేళ దిక్కులకు సరిపడి కట్టకపోతే ఆ శక్తి హీనత అనమాట. అంటే కట్ చేయడం వల్ల చాలా తక్కువ ఎనర్జీని ఇల్లు తీసుకుంటుంది. అంతకు మించి దిక్కులకు సరిపెట్టి కట్టినా సరిపెట్టకపో కట్టినా పెద్ద వ్యత్యాసం లేదు. పరిపూర్ణమైనటువంటి శక్తిని తీసుకోవాలి అనుకునేటప్పుడు దిక్కులకు సరిపెట్టి కట్టాలి. అలాగని చెప్పి ఒక మానుషాలయాలకి పూర్తిగా దిక్కులకు సరిపెట్టి కడితే ఒక స్పిరిచువల్గా ఒక యోగి, ఒక భోగి కాకుండా ఒక యోగి కావాల్సినటువంటి లక్షణాలు లేదా మోక్షానికి కావాల్సిన విధంగా ఆలోచన తీరు డెవలప్ అవుతుంది. కాబట్టి పూర్తి స్థాయి శక్తి మానుష గృహాలకి కాకుండా కొంత మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ ఉండాలి. కాబట్టి ఆ యొక్క శక్తిని కొంత తగ్గించి తీసుకుంటాం మనం, కొంత తగ్గించి తీసుకుంటాము. ఆ తగ్గించే ప్రక్రియలో కొంచెం ఈశాన్యానికి తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క స్పేసు, ఆ యొక్క ఇంటి బలం తీసుకునే బలంలో ఆధ్యాత్మికమైనటువంటి శక్తితో పాటుగా మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్, ప్రాపంచిక సుఖాలు ఏవైతే కావాలో ఆ సుఖాలకు కావాల్సినటువంటి ఎనర్జీ తీసుకుంటుంది. అంటే ఏంటి, కొంత ఎనర్జీని మనం రెడ్యూస్ చేసాము ఈశాన్యానికి తిప్పడం వల్ల.
చాలా సందర్భాలలో ఆగ్నేయ ప్రాచిగా కట్టుకుంటారు. అంటే మన కంఫర్ట్స్ ఏదైతే ఉందో మన సోల్కి కావాల్సిన కంఫర్ట్స్కి మించి ఎక్కువ శక్తి తీసుకుంటుంది. అది కాస్త కంపాటబుల్గా ఉండదు కాబట్టి మనశ్శాంతి ఉండదు అన్నమాట. అది నెగిటివిటీ అన్నారు. అందువల్ల ఇక్కడ వ్యత్యాసం మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఇల్లు ఒక శక్తిని సంగ్రహించాలి. ఇల్లు శక్తిని తీసుకోవాలనుకుంటే గ్రిడ్ లైన్స్ ద్వారా ప్రవహించేటటువంటి ఆ లైన్స్ను పట్టుకోవాలి. అవి కంటికి కనపడవు కాబట్టి డైరెక్షనల్ లైన్స్ని పట్టుకోవాలి. డైరెక్షన్ అనేది దిక్సాటన చేయడం వల్ల వస్తుంది. అంటే శంకుస్థాపన అనేది అక్కడ వచ్చిందనమాట. ఒక శంకుని ఆధారంగా చేసుకొని ఒక సర్కిల్ గీసి సూర్యుని యొక్క వెలుగు ఆ యొక్క శంకు మీద పడినప్పుడు ఉదయం ఒక నీడ ఈ యొక్క పశ్చిమం మీద పడుతుంది, రింగ్ యొక్క పశ్చిమం మీద పడుతుంది. అలాగే భూమి తన చుట్టూ తాను తిరిగేటటువంటి పరిక్రమంలో మధ్యాహ్నం దాటిన తర్వాత పశ్చిమం నుంచి ఆ షాడో తూర్పు ఉన్న రిమ్ము మీద పడడం ద్వారా ఆ రెండు పిన్స్ కలపడం ద్వారా ఆ రోజు యొక్క ఉత్తర దక్షిణ రేఖ అనేది వస్తుంది. సంవత్సరంలో కేవలం రెండు రోజులు మాత్రమే మనం తీసుకునేటప్పుడు మనకి అవి కరెక్ట్గా దిక్కులకు సంబంధించినటువంటి రోజుల కింద పరిగణింపబడతాయి. మిగతా రోజుల్లో మనం సవరణ అనేది చేసుకోవాలి, ఆ ఉత్తరాయణ దక్షిణాయన అనేది. మరి దీన్ని ఎలా గురువుగారు దిక్కులు మరి పట్టుకోవాలి? దిక్కులు పట్టుకుంటేనే మనం ఆ యొక్క గ్రిడ్ లైన్స్కి మనం పట్టుకోగలుగుతాము. మా వల్ల ఎలా అవుతుంది? కొంత అనుభవం ఉన్నవారు అవసరం అవుతుంది. కానీ పూర్తిగా ఈ పరిజ్ఞానం ఉంచుకునే కంటే పంచితేనే వాస్తవాన్ని తెలుసుకుంటారని చెప్పడం జరుగుతుంది. నేను మనం మ్యాగ్నెటిక్ కంపాస్ అనేది వాడతాము. మ్యాగ్నెటిక్ కంపాస్ వాడడం అనేది కొంత ఈజీ శంకుస్థాపన దీనికంటే. ఎందుకంటే శంకుస్థాపన అనేది ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసే ప్రక్రియ. మేఘావృతం కాకుండా చూసుకోవాలి, కొంత ఓపిక అనేది ఉండాలి. కానీ ఒక కంపాస్ అనేది వచ్చేసినప్పుడు మనకి అయస్కాంత ఉత్తర దిక్కు అనేది మనకు దొరుకుతుంది. ట్రూ ట్రూ నార్త్ దొరకదు అన్నమాట. ఎందుకు? భూమి మీద ట్రూ నార్త్ ఒకటి, మ్యాగ్నెటిక్ నార్త్ అని ఉంటుంది. మన యొక్క కంపాస్ మ్యాగ్నెటిక్ నార్త్ చూపెడుతుంది. అందువల్ల మనం ఏం తెలుసుకోవాలి, భూమి మీద ఆ యొక్క భౌగోళికమైన ఉత్తర దిక్కుకి అయస్కాంతం ఉత్తర దిక్కుకి ఉన్న డిఫరెన్స్ అనేది తెలుసుకొని అది కలపడము తీసివేయడం ద్వారా కంపాస్లో మనం ఖచ్చితమైన దిక్కును సాధించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మ్యాగ్నెటిక్ డిఫ్లెక్షన్ అనేది భూమి మీద ఈక్వేటర్ దగ్గర ఒక రకంగా ఉంటుంది, టువర్డ్స్ పోల్స్కి వెళ్ళే కొద్దీ ఆ యొక్క వ్యత్యాసం బాగా పెరుగుతుందన్నమాట. అందువల్ల ఆ డిఫరెన్స్ అనేది మనం ఎక్కడ ఇల్లు కడుతున్నామో అక్కడ మ్యాగ్నెటిక్ డిక్లనేషన్ అనేది మనం తెలుసుకోవాలి. దీన్ని ఏమంటారు? మ్యాగ్నెటిక్ డిక్లనేషన్ అని చెప్పి చెప్తారనమాట.
ఒక్కోసారి అది రెండు డిగ్రీలో ఉండొచ్చు, ఒకసారి అది పది డిగ్రీలో ఉండొచ్చు, ఒకసారి అది పదిహేను డిగ్రీలో ఉండొచ్చు, ఒక్కోసారి అది ఇరవై రెండు డిగ్రీలో ఉండొచ్చు. అది భూమి మీద మనం ఎక్కడ ఆ యొక్క ప్రయోగం చేస్తున్నాము, ఎక్కడ ఆ క్షేత్రాన్ని అనే దాన్ని బట్టి భౌగోళికంగా అది ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కనుక్కున్న తర్వాత ఆ వచ్చినటువంటి నార్త్ సౌత్ లైన్ పెట్టుకొని దానికి లంబంగా ఇంకొక లైన్ గీసినప్పుడు ఈస్ట్ వెస్ట్ లైన్ వస్తుంది. ఈ ఈ ప్రక్రియ అంతా ఒక నగర నిర్మాణానికి, ఒక గ్రామ నిర్మాణానికి వాడేవాళ్ళు. ఎందువల్ల దిక్కులు ఆ రకంగా కరెక్ట్గా ఆ రోడ్స్ మనం వేసినప్పుడు మిగతా కట్టుకునే వాళ్ళు కూడా ఆ రకంగా దిక్కులకు ఆటోమేటిక్గా రోడ్లు కట్టుకోవడం వల్ల దిక్కులకు ఆటోమేటిక్గా కట్టుకుంటారనమాట. అందువల్ల మన పూర్వంలో ఒక లేఅవుట్ ఏదైనా చేసినప్పుడు చక్కగా దిక్కులకు సరిపెట్టే రోడ్లు వేసి సెంటర్లో కరెక్ట్గా ఒక దేవాలయాన్ని దిక్కులు సరిపెట్టి కట్టేవాళ్ళు అనమాట. ఆ దేవాలయాన్ని బేస్ చేసుకొని ఆ లైన్స్ ఎక్స్టెన్షన్ చేసి దేవాలయం చుట్టూ ఆ గ్రామం కానీ ఆ నగరం కానీ అయి ఉండేదన్నమాట. అంటే ముందు నగర నిర్మాణం కంటే ముందు ఏమొచ్చేది, ఒక దేవాలయాన్ని దిక్కులకు సరిపెట్టి దాని నుంచి నగరాన్ని ఎక్స్టెన్షన్ చేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఈ రోజున వచ్చినటువంటి పండితులు ఈ డిగ్రీల వాస్తుతో ఊదరగొడుతున్నారు. వాస్తవంగా డిగ్రీలు అనే మాట డైరెక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగించేటప్పుడు మన కంపాస్ తీసుకునేటప్పుడు భూమి గుండ్రంగా ఉంది అని అనుకునేటప్పుడు అది ఒక మూడు వందల అరవై డిగ్రీలు అని మనం అనుకునేటప్పుడు నార్త్ డైరెక్షన్ని జీరో డిగ్రీస్ కింద లేదా మూడు వందల అరవై డిగ్రీ అనే దాని కింద భావించినప్పుడు ఆ జీరో డిగ్రీకి ఏదైతే చూపెడుతుందో అది నార్త్ కింద మనం తీసుకున్నాం. దాని నుంచి ప్రదక్షిణాక్రమంగా రైట్ సైడ్ ఒక తొంభై డిగ్రీలు వచ్చినప్పుడు వచ్చిన దిక్కుని మనము ఈస్ట్ కింద తీసుకున్నాము. అక్కడి నుంచి ఒక నైంటీ డిగ్రీస్ తీసుకునేటప్పుడు మనం సౌత్కి వచ్చినప్పుడు వన్ ఎయిటీ వచ్చినప్పుడు అది సౌత్ కింద మనం తీసుకున్నాం. మళ్ళీ ప్రదక్షిణాక్రమంలో ఇంకో తొంభై డిగ్రీలు కలిపి వచ్చినప్పుడు దాన్ని మనం వెస్ట్ కింద తీసుకున్నాం. అంటే ఒక డైరెక్షన్స్ కనుక్కోవడానికి, డైరెక్షన్స్ చేసుకోవడానికి ఈ డిగ్రీలు ఇంతవరకే. అంటే ఓకే నైంటీ ఉందంటే తూర్పు దిక్కుకి చూపెడుతుంది, తూర్పు నైంటీ అంటే సమ్ వన్ ఎయిటీ ఉంటే దక్షిణం చూపెడుతుంది, సమ్ టూ సెవెంటీ అంటే పశ్చిమాన్ని చూపెడుతుంది అనేది తెలుసుకునేంతవరకే డిగ్రీలు. కానీ ఇప్పుడు వాస్తవంగా ఏం చేస్తున్నారు చెప్పనా, సపోజ్ ఆ డిక్లనేషన్ నేను చెప్పాను కదా, సపోజ్ అదో పది పదిహేను డిగ్రీలు ఉందనుకోండి, ఆ లోపల ఉన్నటువంటి ఆ యొక్క లేఅవుట్ ఆ పదిహేను డిగ్రీలు తిప్పేసి, అంటే ఆ నాలుగో పాదంలో మనం ద్వారం పెట్టాలి, ఆ నాలుగో పాదాన్ని పదిహేను డిగ్రీలు తిప్పి అది ఎక్కడ వస్తుందో అక్కడ నాలుగో అది తిప్పుతున్నారనమాట. ఆ డైరెక్షన్స్ని వాటిని తిప్పి ఆ యొక్క లేఅవుట్ తయారు చేస్తున్నారు. ఇది చాలా రాంగ్ మిత్రులారా. మీరు ఒక్కటి తెలుసుకోండి, దిక్కుల ప్రకారం చేస్తే భూశక్తిని ఇల్లు తీసుకుంటుంది పరిపూర్ణంగా. శక్తి మనకు కావాలి ముందు.
అదే వీధులు దిక్కులకు కరెక్ట్గా ఉన్నాయనుకోండి, చక్కగా మనం కట్టుకునే ఇల్లు దిక్కులకు ఉంటుంది. అదే వీధులు దిక్కుకు లేనప్పుడు పరిస్థితి ఏంటి? వీధి పారే కట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? ఈ గ్రిడ్ లైన్స్ని మన యొక్క ఇల్లు ఖండిస్తుంది అనమాట. ఆ ఎనర్జీ ఇండ్యూషన్ అనేది తీసుకోదు. అంటే మనం ఎంత ఐఎంఎస్ కట్టినా ఒక బలమైన క్షేత్రం క్షేత్రం అనేది ఉన్నప్పుడు, అక్కడ శక్తి క్షేత్రం అనేది ఉన్నప్పుడు అది బలంగా ఆ యొక్క నక్షత్ర బలం కింద రూపాంతరం చెందుతుంది. భూమి నుంచే ఒక వీక్గా తీసుకుంది అనుకోండి, ఆ ఫీల్డ్ అనేది, ఆ ఎనర్జీ ఫీల్డ్ అనేది వీక్గా ఉందనుకోండి, మనం ఆయం కట్టి ఏదైతే నక్షత్ర బలం కావాలనుకున్నామో అది వీక్గా ఉంటుంది. అంతే డిఫరెన్స్. అంతకు మించి మనము ఆ డిగ్రీల ప్రకారము ఆ లేఅవుట్ని అటు ఇటు జరుపుకోవడం ఇదంతా ఇప్పుడు నవీన వాస్తు పండితులు చేసేటటువంటి పని. ఇది నాలెడ్జ్కి సంబంధించింది, ఎనర్జీకి సంబంధించింది. దీన్నే ఓరియంటేషన్ అంటారు. ఓరియంటేషన్ అంటే దిక్కులకు సరిపెట్టి కట్టడము, మెయిన్ దిక్కులకు సరిపెట్టి కట్టడము. తూర్పు లేదా దక్షిణము లేదా పశ్చిమం లేదా ఉత్తరం మెయిన్ దిక్కులకు సరిపెట్టి కట్టడం. ఏదో ఒక దిక్కుకి సరిపెట్టి కడితే మిగతా డైరెక్షన్స్ అన్నీ మనం మూలమట్టాల ద్వారా సాధించవచ్చు. అది పెద్ద పని కాదు. దీనికి ఒక ఎగ్జాంపుల్, అంటే ఒక శక్తి హీనత, శక్తి అధికంగా ఉండడం అనేది తీసుకుంటే, ఒక ఇల్లు భూమి మీద ప్లాంటేషన్లా చేసినప్పుడు శక్తి తీసుకుంటుంది. దానికి కావాల్సిన మినరల్స్ అన్నీ ఆ యొక్క భూమి నుంచి తీసుకుంటుంది ఆ శక్తి. ఎలా అంటే మనం ఒక మొక్కని తీసుకొచ్చి ఒక కుండీలో పెట్టి దానికి కొంచెం ఏమైనా మినరల్స్ అవన్నీ యాడ్ చేసినా, నీళ్లు పోసినా ఆ యొక్క మొక్క దాని పరిధి ఎంతవరకు అండి, ఆ కుండీలో ఉన్నటువంటి ఆ యొక్క మట్టి నుంచి వచ్చే సారాన్ని మాత్రమే అది తీసుకుంటుందండి. కానీ అదే మొక్కను ఒక భూమి మీద పాతిపెట్టి అదే రకమైనటువంటి మనం ఆ సేంద్రియ ఎరువులు అవన్నీ వేసినప్పుడు అనంతమైన శక్తి దానికి ఎంత కావాలో అంత తీసుకొని అది ఎదుగుతుందండి. రెండు మొక్కల్ని ఇలాగా భూమి మీద పాతిన దానికి, కుండీలో పాతిన దానికి మనకు ఒక ఐదారు నెలలు వ్యవధి చూసినప్పుడు ఆ రెండింటి యొక్క ఎదుగుదల అనేది మనం చూసినప్పుడు దానికి కారణమైనటువంటి శక్తి పోషకాలు ఎక్కడి నుంచి తీసుకుంటుంది అనేది. దిక్కులకు సరిపెట్టబడి కట్టినటువంటి ఇల్లు ఒక భూమిలో పాతినటువంటి మొక్క, అది కొంత వ్యత్యాసంగా ఉండి మనం ఇల్లు కట్టినప్పుడు, అంటే దిక్కులతో సంబంధం లేకుండా ఒక పదిహేను డిగ్రీలు అంతకు మించి దాటి మనకి కట్టామనుకోండి, అది ఒక పూల కుండి కుండీలో వేసినటువంటి మొక్క, దాని పరిధి చాలా తక్కువగా ఉంటుందన్నమాట. దాని ఎదుగుదలకి కావలసినటువంటి పోషకాలు అక్కడ దొరుకుతాయో లేవో తెలియదండి. అందువల్ల మీరు అబ్జర్వ్ చేయండి, మన తిరుమల తిరుపతి కానివ్వండి, శ్రీరంగం కానివ్వండి, అంకరవట్ కానివ్వండి, పిరమిడ్స్ కానివ్వండి, ఇవన్నీ డైరెక్షన్స్ బేస్డ్ కన్స్ట్రక్షన్స్ అన్నమాట. అందువల్ల అత్యంతమైన శక్తిని తీసుకుంటుంది, ఆ శక్తిని భక్తులకి ఇస్తున్నాయి అవి.
ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. దిక్కులకు సరిపెట్టి శివాలయాలు ఉంటాయి, కొంత ఈసప్రాచికి తిప్పి విష్ణు ఆలయాలు ఉంటాయి. ఎందుకంటే విష్ణువు మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ ఇచ్చే కారకుడు అనమాట. ఆయన ప్రాపంచిక సుఖాలు ఇస్తాడు, ఆయన భోగాలు ఇస్తాడు. ఆయన అటువంటి ఆ భోగాలు మనకి రావాలి కాబట్టి కొంత ఈసప్రాచికి తిప్పి ఆ ఎనర్జీని రెడ్యూస్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి తీసుకునేటప్పుడు అందరూ అది తూర్పు ముఖంగా అనుకుంటారు, కానీ తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఆ యొక్క క్షేత్రము ఈశాన్యానికి కొంత తిరిగి ఉందన్నమాట. ఈసప్రాచికి చేసి ఉండడం వల్ల అది విపరీతమైనటువంటి భక్తుల్ని, లక్షలాది మంది భక్తులకి వారి కోరికల్ని తీరుస్తూ అది చాలా మన్ననలు అనేది పొందిందండి. ఇంకొక మరో ఎగ్జాంపుల్, మనకి తెలంగాణలో ఈ యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన స్థపతుల యొక్క మాటలు లెక్క చేయకుండా ఒక సినిమా సినిమాకి సంబంధించి సెట్స్ వేసుకునే కళాదర్శకుడి యొక్క ఆధ్వర్యంలో కట్టినటువంటి ఆ యొక్క యాదాద్రి నిర్మాణం మనం చూసుకునేటప్పుడు అది ఎన్ని వందల కోట్లు పెట్టి కట్టారనేది తెలియదు, కానీ ఆగ్నేయ ప్రాచికి పదిహేడు డిగ్రీలు ఆగ్నేయానికి తిప్పి కట్టారనమాట. నేను ఒక్కటే చెప్తున్నాను మిత్రులారా, ఒక మంచి ధర్మబద్ధంగా దిక్కులకు సరిపెట్టి లేదా ఈసప్రాచికి తిప్పినటువంటి కన్స్ట్రక్షన్స్ భక్తుల్ని విపరీతంగా ఆకర్షిస్తుంది అనమాట. ఆకర్షణ ఆ చుట్టూ డెవలప్మెంట్స్ అది తెచ్చుకుంటుంది. ఒక అధర్మబద్ధంగా కట్టినది అంటే టూ మచ్ ఎనర్జీ అనమాట. ఆ టూ మచ్ ఎనర్జీ మనం తట్టుకోలేం. అవి వాళ్ళు ఎంతమందిని అట్రాక్ట్ చేస్తున్నాయి చెప్పండి. కట్టిన తర్వాత ఒక యాదాద్రి ఎంతమంది భక్తుల్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. ఒకే టైంలో ఎంతమంది భక్తులు తిరుపతి వస్తున్నారు, అదే టైంలో ఎంతమంది భక్తులు అన్ని వందల కట్టు పెట్టి తిరుపతికి ఈక్వలెంట్గా సరిసమానంగా మనకు కూడా మన తెలంగాణలో కూడా ఒక దివ్యక్షేత్రం ఉండాలి అని చెప్పి ఇక్కడ ఏడు కొండల వాడు ఏడు కొండల పైన ఉంటే ఆయన ఆ ఏడు ఆ ఏడు అనే సీక్వెన్స్ తీసుకొని సంథింగ్ ఏడు గోపురాలు అయ్యో లోపల కట్టి ఆయన చేసిన దాంట్లో ఎన్ని వికృతులు ఉన్నాయంటే ఈశాన్యం ఈశాన్యం గుండా టెంపుల్లోకి వెళ్ళే విధంగా. అసలు ఒక గుడికి సెంట్రల్గా ఎంట్రీ ఉంటుందండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఎన్ని ప్రాకారాలు ఉన్నా ఆ ప్రాకారాలకు సెంటర్గా ఉంటుంది, శక్తి అనూహ్యంగా ఉంటుందన్నమాట. కానీ అక్కడ అలా కాదండి, ఒక ఈశాన్యం పక్క నుంచి లోపలికి నడిపిస్తాడు. ఆ గుడి లోపలికి ఈశాన్యం పక్క నుంచి లోపలికి నడకలు దింపిస్తాడు. మనం వెళ్ళినప్పుడు స్వామికి అభిముఖంగా వెళ్తాము ఏ క్షేత్రమైనా, అక్కడ మాత్రం స్వామి పక్కనే ఉంటాడు. మన కిందకి దివి ఆయన చూసుకొని బయటికి వెళ్తాం.
అంటే స్వామి ఎదురుగా మనం వెళ్ళాం, స్వామి పక్కగా దిగి స్వామిని చూసుకుంటూ వెళ్తాం. అంటే ఒక స్థాపత్య వేదానికి సంబంధించినటువంటి టెంపుల్ ఆర్కిటెక్చర్ సంబంధించిన డిక్టమ్స్ని కొంతమంది పొలిటీషియన్స్ లేదా పొలిటీషియన్స్కి నమ్మేటటువంటి నవీన వాస్తు సిద్ధాంతుల యొక్క ఇంపాక్ట్ అక్కడ పడిందండి. నేను అది ఇనారా ఇనాగ్రేషన్ చేయకముందే చెప్పాను, ఒక పదేళ్ల టైంలో అది ఎంతమంది భక్తుల్ని ఆకర్షిస్తుంది, ఆకర్షణ కళ అక్కడ ఉండదు, టూ మచ్ పోటెంట్ ఎనర్జీ అక్కడ ఉంటుంది. మనం అంత ఎనర్జీ మనం తీసుకోలేము, ఆగ్నేయ ప్రాచి తత్వాన్ని మనం తీసుకోలేము. శ్రీరంగం చక్కగా డైరెక్షన్స్ తిప్పి ఎక్కడో ఇసప్రాచికంత ఇసుమంత తిప్పినట్టు కనపడుతుంది. పదకొండవ శతాబ్దంలో కట్టినటువంటి యాంకర్ what పశ్చిమ సింహద్వారంతో ఒక విష్ణుమూర్తి ఆలయం అని చెప్పి చెప్తారు దాన్ని. తర్వాత కాలంలో బుద్ధిజం అనేది ఇదైంది, కానీ అది విష్ణు టెంపుల్ యాక్చువల్గా ఫార్మర్లీ. అదే రకంగా మన పిరమిడ్స్, క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలు కట్టిన పిరమిడ్స్ అంత దిక్కులకు సరిపెట్టి కట్టాలి అంటే ఈ స్థాపత్యవేద ధర్మం అంతకు ముందు నుంచే ఉంది కదా, మన ధర్మంలో చెప్పింది అక్కడ రిఫ్లెక్ట్ అయ్యింది. అంటే ఈ నాలెడ్జ్ అప్పుడు భూమి మీద అన్ని అన్ని ప్రాంతాలకి ఇది వ్యాపించింది. ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టినటువంటి మయవాస్తు. తాజ్మహల్ మొఘల్ చక్రవర్తికి ఎవరు చెప్పారండి దిక్కులకే కట్టమని? ఎందుకు ఫార్మర్లీ అక్కడ శివాలయం ఉన్న చోట ఆయన కట్టారు అని చెప్పి అంటారు? ఎందుకో రీజన్ చెప్పమంటారా? మనం పరిసర వాస్తులో భాగంగా ఒక క్షేత్ర పరిశీలన చేసినప్పుడు మనం కట్టేటటువంటి వాస్తు, అది ఇల్లు కావచ్చు, దేవాలయం కావచ్చు, ఏదైనా మాన్యుమెంట్ కావచ్చు, దాన్ని సపోర్ట్ చేసే విధంగా పరిసర వాస్తు ఉండాలి. ఆగ్రాలో ఆ యొక్క ఉత్తరాన ఆ యొక్క నది, ఉత్తరం ఉన్నటువంటి ఆ నదీ ప్రవాహం యొక్క కరెంట్సు, అక్కడ ఉండేటటువంటి నేల యొక్క ఈవెన్నెస్, ఇవన్నీ కన్సిడర్ చేసి పరిసర వాస్తు బాగుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని ఆయన తాజ్మహల్కి ఎంచుకున్నారు. అంతేగాని శివాలయం మీద తాజ్మహల్ కట్టలేదు. అక్కడ ఫార్మర్గా శివాలయం ఉండి ఉండవచ్చు. ఆ క్షేత్రాన్ని శివాలయం కట్టారు అంటే స్థపతులు ఎంతో చక్కగా దాన్ని ఎనలైజ్ చేసి కట్టుంటారు కాబట్టి నా తాజ్మహల్ నిర్మాణానికి ఇది అనుకూలమైన భూమి అని చెప్పి ఆయన తాజ్మహల్ అనేది ఆ ప్రదేశంలో కట్టడం అనేది జరిగింది. దానికి దక్షిణ సింహద్వారంగా మరి ఎంట్రీ ఉంటుంది. ఏ అంత పెద్ద క్షేత్రం కట్టినప్పుడు ఏ ఉత్తరానికో తూర్పుకో ఉండాలి కదా, అది యోని ధర్మం. ఆ యొక్క ఆయాదీకరణం చేసినప్పుడు ఆ యొక్క శక్తితత్వానికి నడకలు ఎటు నుంచి లోపలికి వెళ్ళాలి అనేది డిసైడ్ అయి ఉంటుందండి.
అదే రకంగా మనం పీటర్ బాసిలికా చర్చ్ వాటికన్ సిటీలో దగ్గర దగ్గర క్రిస్టియన్ దేశాలు almost seventy percent of the countries are క్రిస్టియానిటీని ముందుకు తీస్తూ తీసుకెళ్ళి ఉండవచ్చు. వాళ్ళందరికీ ఒక సువార్త చెప్పేటటువంటి వ్యక్తి వాటికన్ సిటీలో కూర్చుంటాడు. ఎక్కడ కూర్చుంటారు ఆయన? ఒక మంచి శక్తివంతమైన బిల్డింగ్లో కూర్చొని చెప్తారు. ఆ శక్తివంతమైన బిల్డింగ్ ఆయాది ధర్మాన్ని అనుసరించి కట్టారు. ఆయాది నెంబర్ని రివీల్ చేశాను. ఆ శైలి అక్కడ ఎలా ఉపయోగించారో బ్లూ ప్రింట్ కూడా నేను తయారు చేశాను. త్వరలో అవన్నీ నేను బయట పెడతాను. ధర్మబద్ధంగా ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ, ఈ కొలతలు ఆయం నుంచి ఎలా కట్టారనేది ప్రూవ్ చేస్తున్నాను నేను ప్రస్తుతం. కానీ అక్కడ మనకి మొదటి రోజులు ఏంటి? దిక్కులకు సరిపెట్టి కట్టారు పీటర్ బాసిలికా చర్చ్ అండ్ దాని ముందున్నటువంటి ఆ యొక్క పరిసరాలు మొత్తము తూర్పు దిక్కుకు సరిపెట్టి కట్టారన్నమాట. మన ఆయాది ధర్మం ఆయాది గణన చేసే కట్టారు. ఇవన్నీ ఒక్కొక్కటిగా నిరూపణ చేసుకుంటూ చెప్పుకుంటూ వస్తాను. ఏ మరి ఒక వెయ్యి సంవత్సరాలు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర తీసుకొని మనం చెప్పుకుంటున్నప్పుడు ఒక కామన్గా ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏంటండి? ఏదైనా క్షేత్రము విరాజిల్లాలి, తరతరాలు నిలబడాలి అంటే అది శక్తివంతంగా ఉండాలి, శక్తివంతమైన ఎనర్జీతో నిండి ఉండాలి. ఆ ఎనర్జీ కావాలనుకుంటే దాన్ని ఒడిసి పట్టాలి. ఎలా ఒడిసి పట్టాలి? దిక్కులకు సరిపెట్టి కడితేనే ఒడిసి పడతారు. ఆ రకంగా దిక్కులకు సరిపెట్టి కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ. ఈరోజు కులము, మతము, మీ శాస్త్రము, మా శాస్త్రము, మాకు సంబంధం లేదు అనుకునే వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి? ఒక మొఘల్ చక్రవర్తి ధర్మబద్ధంగా తాజ్మహల్ కట్టినప్పుడు, దాన్ని ఆయన ఆధ్వర్యంలో నడిచినప్పుడు మాకేం సంబంధం లేదు, మా మాకు వాస్తవ సంబంధం లేదు, మొఘల్ చక్రవర్తే ఫాలో అయ్యాడే ఆ రోజున. పోప్ కూర్చునేటటువంటి church itself based on the principles of the Sthapatya Veda. One day my day will come, I will explore all these things. ధర్మం ఉద్ధరింపబడాలంటే ధర్మం ఏ రకంగా అప్లై చేశారనేది ప్రపంచానికి చెప్పాలి. అందువల్ల రివర్స్ ఇంజనీరింగ్ అనే ప్రాసెస్ ద్వారా ధర్మం ద్వారా ఒక మేనిఫెస్టేషన్ ఎలా చేయొచ్చో నాకు తెలుసు కాబట్టి కట్టిన దాంట్లోంచి మూలం ఏంటనేది నేను కనుక్కున్నాను అన్నమాట. ఎందుకు? ఆ ధర్మాన్ని ఎలా కడతారో నాకు తెలుసు, ఆ విధి నాకు తెలుసు, ఆ క్రియేషన్ని ఎలా చేస్తారు, దానికి మూలం ఎక్కడి నుంచి మొదలవుతారో నాకు తెలుసు కాబట్టి కట్టిన దాని నుంచి ఆ మూలాన్ని కనుక్కోవడం, దీన్ని రివర్స్ ఇంజనీరింగ్ అని చెప్పి చెప్తాం అన్నమాట.
అప్పటికైనా ఈ ధర్మాన్ని మన భారతీయులు, పర్టికులర్గా మన తెలుగువారు నమ్మి అదే రకంగా ఈ యొక్క సత్యాన్ని టౌన్ ప్లానింగ్ అధికారులు తెలుసుకోవాలి, లేఅవుట్స్ చేసేటటువంటి డెవలపర్స్ తెలుసుకోవాలి. ఒక అంగుళం భూమి ఇదవకూడదని చెప్పి ఇష్టం వచ్చినట్లు మనకు నచ్చినట్టు భూశక్తిని తీసుకోకుండా మీరు లేఅవుట్లు వేయడం వల్ల అందరూ నష్టపోతున్నారు. మిత్రులారా, మరి ఒక వీడియోలో ఒక తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణానికి సంబంధించి ప్లాట్లు కొనుక్కోవాలనుకునేప్పుడు ఒక కంపాస్తో ఎన్ని డిగ్రీలు ఉన్న ఉంటే మీరు ఆ ప్లాట్లు కొనుక్కోవచ్చు అనేది మీ గురించి నేను చెప్పడం అనేది జరుగుతుంది మిత్రులారా. కాస్త ఓపికగా నా యొక్క వీడియోలు వింటున్నందుకు సంతోషం. Thank you very much.